All welcome back to Siri Krishna vlogs. This is Siri. Good morning అండి. లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు లోహిత్ అయితే స్కూల్కి పంపించట్లేదు, ఎందుకంటే వాడికి దగ్గు ఎక్కువగా వస్తుంది. ముందు వీడియోలో అయితే చెప్పాను కదా దగ్గు వస్తుంది, ఇలా హాస్పిటల్కి వెళ్తున్నాము అని చెప్పేసి. అయినా కానీ అస్సలు తగ్గట్లేదు, దగ్గు అయితే ఇంకా ఎక్కువ వస్తుందన్నమాట. అసలు ఆయన ఏం సిరప్లు ఇచ్చాడో మాకైతే అర్థం కాలేదు. అందుకని చెప్పేసి ఏంటి డాక్టర్ దగ్గరికి అయితే ఈరోజు తీసుకెళ్ళాలి. ఇంకా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో వీడియో అయితే నార్మలే అండి, డైలీ రొటీన్ లాగే చేస్తున్నా ఈరోజు అయితే. ఇంకా ఇంట్లో పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరికి స్నానాలు అయితే చేపించేశాను. ఇంకా అలాగే ఈరోజు అయితే టిఫిన్లోకి దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ పిల్లలకి దోశలు వేసేసి పెట్టేశాను. మా వాడు చేయి కూడా కడిగేసుకుంటున్నాడు. స్నానాలు అన్నీ కంప్లీట్ అనమాట. ఇంక నేను ఒక్కదాన్నే ఉన్నా, అందుకని ఈ జిడ్డు ఫేస్ ఉంది. ఇక్కడైతే దోశలకి ఏం చేశానో కాంబినేషన్గా చట్నీ కూడా చూపిస్తాను. అయితే దోశలు వేసాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ తింటున్నాడు. బాగుందా దోశ? ఏం దోశ తింటున్నావు? హాయ్ చెప్పండి.
హాయ్,
ఏం దోశ తిన్నావు లోహిత్?
నేను చెప్పి దోశ.
టోపీ దోశ తిన్నావా? కారం టోపీ దోశ. ఇక్కడ చట్నీలోకి అయితే ఈరోజు ఎర్రకారం చేశాను. మా లోహిత్కి కొబ్బరి వేసి చేస్తే ఇంకా గొంతులో నస ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఎర్రకారం చేశాను. ఇంకా నేను కూడా టిఫిన్ చేయలేదనమాట, ఇంకా బ్రష్ కూడా చేయలేదు. మా పిల్లలకైతే పెట్టేసి ఇంకా నేను కూడా వాటర్ పెట్టేసుకున్నాను స్నానంకి అని చెప్పేసి. ఇంక శుక్రవారం కదా, ఇంకా పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ పూజ సామాను కూడా కడిగి పెట్టేశాను. కనిపిస్తున్నాయి కదా, ఇవి కడుగుతూనే లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా లేట్ ఎలాగో అయిందని చెప్పేసి నిదానంగా చేసుకుంటున్నాను అనమాట పనులు అయితే. బావ అయితే డ్యూటీకి వెళ్ళాడు ఫస్ట్ పీరియడ్కి, ఇంకా రాలేదు. అయితే పదకొండు గంటలకు అలా వస్తాను అని చెప్పాడు, ఎందుకంటే లోహిత్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా, అందుకని నేను లేట్గా వస్తాను, ఒకేసారి ఇక్కడ కంప్లీట్ చేసేసుకొని అని చెప్పారనమాట. అందుకని చెప్పేసి మేము లోహిత్ని అయితే రెడీ చేసేసి వాడికి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకొక గంట అయితే బావ కూడా వస్తాడు. ఇక్కడ నేను అంతలోపు ఏం చేస్తున్నానో చూపిస్తాను. ఇక్కడ చూడండి, నైట్ మిగిలిన అన్నాన్ని దీంట్లో కొంచెం ఉప్పు అలాగే ఎండుమిరపకాయలు వేసేసి దీన్ని గ్రైండ్ చేశాను అనమాట. మిక్సీ పట్టేశాను, బాగా పేస్ట్ లాగా మెత్తగా పట్టాను. ఎప్పుడైనా సరే అన్నం ఇంట్లో మిగిలిపోయినప్పుడు ఎప్పుడు పడేయొద్దు, దాంతో ఏదో ఒకటి చేయొచ్చు మనం అనుకుంటే చాలు. ఆడవాళ్ళు అనుకుంటే సాధించదంటూ ఏమీ ఉండదు, అన్నీ మనం చేసుకోవచ్చు, అన్నీ సింపుల్గానే చేసుకోవచ్చు. అందరు వడియాలు ఉడకబెట్టి అలా ఇలా చేస్తుంటారు కదా, అలా కాకుండా ఇలా కూడా బియ్యం అంటే మనం ఇంట్లో మిగిలిపోయిన అన్నాన్ని మిక్సీ పట్టేసి దాంట్లో కొంచెం జీలకర్ర అలాగే ఎండుమిరపకాయలు వేసేసి ఉప్పు వేసుకొని దాన్ని అయితే మిక్సీ పట్టేసి ఇలా పెట్టుకున్నాను సిద్ధంగా. ఈరోజు మన వీడియోలో అయితే వడియాలు కూడా ఎలా పెట్టాలో చూపిస్తాను. అసలు ఫస్ట్లో ఒక షార్ట్ తీసి పెట్టాను అనమాట, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో we అంటే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. వీటిని ఎలా పెడతారో ఇప్పుడు చూపిస్తాను. అయితే ఫుల్గా వచ్చింది మా బాల్కనీలో. రెండు రోజులు కానీ పెట్టేసాము అంటే బాగా ఎండిపోతాయి వడియాలు అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అంటే బాల్కనీలోనే పెడుతున్నాను నేను, మళ్ళీ పైకి తీసుకెళ్తే అక్కడ దుమ్ము ధూళి అంతా పడిద్దని చెప్పేసి మా బాల్కనీలోనే నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ అయితే పెడుతున్నా బాల్కనీలో. కనిపిస్తుంది కదా, ఇది ఆటాకు అనమాట. ఆటాకు వచ్చిన కవర్ని మేము ఇలాగ నీట్గా కడిగేసుకొని ఇలా చించి దాన్ని అయితే శుభ్రంగా పెట్టేసుకున్నాము. దీంట్లో వేస్తాను ఈరోజు వడియాలైతే. ఇలా ప్లాస్టిక్ కవర్ మీద వేసుకున్నాము అంటే మనకు వడియాలు తొందరగా ఆరుతాయి, అలాగే మనం తీసేటప్పుడు చాలా ఈజీగా వస్తాయి అనమాట. అందుకని నేను ఇది ఎంచుకున్నాను. నాకు కూడా తెలీదు, మా పక్కింటి అక్క చెప్పింది ఇలా ఇలా వేసుకో అని చెప్పేసి. అప్పటి నుంచి నేను కూడా అలానే ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకో చూడండి, ఇలా అయితే వడియాలు పెడుతున్నాను. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉండాలి, అంటే మరీ గా అంటే గాఢంగా కాకుండా అలాగా పానీ పానీ కాకుండా ఇలా అయితే ఉండాలన్నమాట. దీన్ని అయితే వడియాలు పెడతాం. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి పెట్టాను. అన్నీ ఒకే విధంగా మనం ఇలా వేసుకొని ఇలా రఫ్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. వాటర్ అవసరం లేదు, నేను పెట్టేసి. కనిపిస్తున్నాయి కదా, ఇంట్లో మిగిలిన గబ్బిడి అన్నంతో ఎన్ని వచ్చాయన్నమాట వడియాలైతే. ఇవన్నీ ఎండిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు నేను. ఇంకా పిండి అయితే ఉంది, చూస్తున్నారు కదా, ఇంకా పిండి లాస్ట్లో ఇంకా కొంచెం ఉందన్నమాట. ఇంకా ఇంతవరకు అయితే వస్తుంది, ఇంకొక హాఫ్ వస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎన్ని వడియాలో. సో అన్నం ఎవ్వరు వేస్ట్ చేయొద్దు, ఇలా ట్రై చేయండి. వడియాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఈరోజు శుక్రవారం కదా, పూజ కూడా చేయాలి. ఇక్కడ మా లోహిత్ అయితే చదువుతున్నాడు. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కదా అయ్యగారు. ఏం చదువుతున్నావు సార్? చెప్పు.
నేను వన్ టు టూ ఏబిసిలు ఇదిగో రాసా.
ఏం రాసావు? అచ్చా, సిడబ్ల్యూ రాసావా? ఓకే. హోంవర్క్ ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ఇంట్లో రాస్తున్నాడు. ఈరోజు స్కూల్కి పంపించలేదు కదా, అందుకని చెప్పి ఇంట్లోనే రాస్తున్నాడు. హండ్రెడ్ వరకు అయితే నెంబర్స్ రాస్తాడు. అలాగే ఏబిసిడీలు, స్మాల్ ఏబిసిడీలు, బిగ్ ఏబిసిడీలు రాస్తాడు అనమాట. ఇంకొక ఆయన చూడండి, ఆయన అయితే ప్రచారం చేస్తూ ఉంటాడు. ఇంట్లో ఏమన్నా వస్తువులు పగలగొట్టడం, అలాగే ఇల్లుని గలీజ్ చేయడం, అలాంటి పనులు అనమాట వాడి డ్యూటీ. ఎలా చూస్తున్నాడు చూడండి, అది వాడి డ్యూటీ. ఇంకా నేనైతే వంటలు చేయడం, అలాగే పూజలు చేయడం ఇదనమాట. ఇంక ఇంట్లో పనులు చేయడం నా డ్యూటీ. ఇప్పుడు పూజ అయితే చేద్దాము. ఇప్పటికే లేట్ అయిపోయింది, టెన్ థర్టీ ఆ టైం అయిందనమాట. ఈరోజు లేట్ అయిపోయింది, వడియాలు పెడతా. కనిపిస్తున్నాయి కదా, ఇవైతే వెండి అనమాట. ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారిది కుందుంది, అదైతే పెట్టేస్తాను. ఇంక ఇవన్నీ తీసేసి క్లీన్ చేస్తా ఫస్ట్ అయితే.
సో చూస్తున్నారు కదా, ఈరోజు శుక్రవారం పూజ అయితే నేనే చేశాను. ఈరోజు కనిపిస్తున్నాయి కదా అమ్మవారిది దీపం పెట్టేసి పువ్వులు అన్నీ చక్కగా అలంకరించుకొని అమ్మవారికి అయితే ఈరోజు దానిమ్మకాయలు ప్రసాదంగా పెట్టి పూజ అయితే చేశాను. చాలా బాగా జరిగింది. నాకైతే చాలా బాగా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే పూజ చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అందుకని పూజ ఎప్పుడైనా నేనే చేస్తాను శుక్రవారం అలా ఉన్నప్పుడు. మిగతా వారాలు బావ అయితే చేస్తాడు. ఇంకా పువ్వులైతే చాలా బాగున్నాయి. ఇవి శివరాత్రి రోజు తీసుకొచ్చాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి డైలీ పెడతానమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బట్టలు అయితే వేసేసాను. ఆల్రెడీ అవి తిప్పినవే, వాటర్ అయితే వేసాను. ఇంకా పైన కూడా ఉన్నాయి. ఇంకా టిఫిన్ చేయాలి. వంటింట్లో చూపిస్తానండి. ఇవన్నీ అంట్లున్నాయి, చాలా పని ఉంది ఈరోజు. అక్కడక్కడే ఉన్నాయి. నేను దోశ కూడా వేసుకొని తినాలి. పనులు అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేస్తా. మా ఓడేంది ఆడికైనా ఆయనే వస్తాడు. బట్టలు అయితే ఉతికేసాను. ఇప్పుడు నా కోసం టిఫిన్ వేసుకోవాలి. మా వాళ్ళు స్నాక్స్ కూడా వెళ్ళి తింటున్నారనమాట. ఈ టైంలో నేను దోశలు వేసుకొని తింటున్నా. అట్టే ఉంటుంది కదా మన కోసం. అసలు లేడీస్కి ఎలా ఉంటుంది తెలుసా, వాళ్ళ గురించి ఎక్కువ టెన్షన్ ఉండదు. పిల్లలు మన ఆడవాళ్ళకి పిల్లల మీద ఎక్కువ ధ్యాస ఉంటుంది కదా, పిల్లలకి పెట్టాలి, తర్వాత భర్తకు పెట్టాలి, వాళ్ళ కడుపు నింపాలి అని చెప్పేసి మన గురించి అయితే కొంచెం కూడా కేర్ తీసుకోము. ఇంకా పిల్లలకి వేసి ఇచ్చిన తర్వాత ఎందుకో ఈరోజు నాకు ఆనియన్ దోశ తినాలనిపిస్తుంది. నేను కూర్చున్నాను అంటే మా నాన్న కూడా నా దగ్గర తింటాడనమాట. ఇంకా అందుకోసమని ఇక్కడ దోశ అయితే వేసుకున్నాను. చూడండి, నేను వేసుకున్న దోశ ఫస్ట్ ఇది ఖరాబ్ అయిపోయింది. అంటే బాగా పతలా వేసాను అందుకని అది ఇలా వచ్చిందనమాట. ఇంకా నా కోసమే కదా ఇంకొకటి అయితే వేసుకున్నాను. ఇది ఎలా వచ్చిందో చూడాలి. చాలా రోజులు పెనము, ఇంకొకటి తీసుకోవాలి అనుకుంటా ఉన్నాను, కానీ ఐరన్ పెనం తీసుకోవాలి అని చెప్పేసి దానికి కొంచెం సీజనింగ్ అవి చాలా ఉంటాయి కదా, అందుకని చెప్పి కొంచెం నేను రెండోది అయితే పర్లేదు బాగానే వచ్చింది. అబ్బా yummy yummy onion dosa super ఉంటుంది కదా అసలు. నా పని అంతా అయ్యేసరికి మా బావ డ్యూటీకి వెళ్ళి ఇంటికి కూడా వచ్చాడు. ఇప్పుడు టైం అయితే పదకొండు అయింది. చాలా లేట్గా తింటున్నా. ఇంకా అంటే ఇప్పుడు తినేస్తే హాస్పిటల్కి వెళ్ళినా కొంచెం లేట్ అయినా ఇబ్బంది ఉంటుంది కదా, అందుకని. సో ఆనియన్ దోశ అనమాట, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ చెడిపోయింది కానీ అంటే చెడు ఏం పోలేదు, బాగా పతలా వేసాను కాబట్టి అది ఇరిగిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. దోశలకి ఎర్రకారం కాంబినేషన్ సూపర్గా ఉంటుంది అసలు. ఇప్పుడే మా బావ కూడా వచ్చాడు కదా, వచ్చి పిల్లలు ఆయన పైకి వెళ్ళారు బట్టలు ఆరేయడానికి అని చెప్పి. ఇంకా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి వాళ్ళే వెళ్ళి బట్టలు అయితే ఆరేసి వస్తున్నారు.
లోహిత్కి చూపించడానికి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇంతకు ముందే బాగా వచ్చింది, టిఫిన్ అయితే చేసేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. వెళ్ళే దారిలో ఒకటి పోస్ట్ వేయాలి, పోస్ట్కి ఇచ్చేసి వెళ్దామని చెప్పేసి ప్యాక్ చేసుకొని కవర్లో పెట్టుకొని వెళ్తున్నాం అనమాట. పోస్ట్లో ఇచ్చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్ హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడైతే ఓపీ పచ్చి కట్ చేయించుకొని ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. డాక్టర్ అయితే లోపల ఉన్నారు అని చెప్పారు. ఈఎన్టీ డాక్టర్ కదా ఈసారి వెళ్ళేది, అప్పుడైతే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఈసారి వేరే డాక్టర్ చూపించాం అనమాట, చిన్నపిల్లల డాక్టర్కి. ఈసారి అయితే ఈఎన్టీ డాక్టర్కి చూపిస్తున్నాము. ప్రజెంట్ అయితే పచ్చి అయితే కట్ చేపించేసాము. మేడం అయితే క్లాస్లో ఉందంట, కాసేపు ఆగేసి రమ్ముంది, అందుకని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు క్లాస్లో ఉన్నారు కదా. ఇక్కడైతే ఈరోజు మా లోహిత్కి సూదేయాలి. సూదేపిస్తేనే మా వాడికి తగ్గుద్ది, లేకపోతే అస్సలు తగ్గదు. అందుకే కదా, అందుకే వచ్చాము ఈరోజు. సూది ఖచ్చితంగా వేపియాలి వీడికి, లేకపోతే అస్సలు వినట్లా. ఏం దగ్గుతున్నాడు అంటే ఇంట్లో కరెక్ట్గా ఒకటేసరికి దగ్గుడే దగ్గుడు దగ్గుడు ప్రోగ్రాము. సూది వేయించుకుంటావా? వేపిస్తాం ఈరోజు. పోయినసారి సార్ కదా, ఈసారి మేడము సిగ్గుపడతా ఉన్నాడు. గులాబ్ జామ్ తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడైతే చాలా వెరైటీలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. మేమైతే కాజు కత్లీ తీసుకున్నాము. ఇంకా అక్కడ చూపించుకున్న తర్వాత ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. ఇక్కడ రేట్లు మామూలుగా లేవండి. కర్బూజా వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. అలాగే ఇవి తీసుకున్నాము కమలాకాయలు. హాస్పిటల్లో ఒక సిరప్ అయితే దొరకలేదు, అందుకని చెప్పి పనాగడ వచ్చిన తర్వాత ఇక్కడ సిరప్ అయితే తీసేసుకున్నాము. ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన అమ్మటే మొహం కడుక్కొని ఇక్కడ చూడండి అన్నం పెట్టేశాను. అలాగే దోశలు వేస్తున్నా పిల్లలకి. ఎండ అయితే మామూలుగా లేదు ఇక్కడ, ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. వచ్చేటప్పుడు కూరగాయలు అవి కూడా తీసుకొచ్చాను. వచ్చేటప్పుడు అయితే ఇగో చూడండి ఆరెంజెస్, అలాగే కర్బూజా, ఇంకా డ్రమ్ స్టిక్, కొదు గోబీ, కొత్తిమీర, ఇంకా టమాటాలు ఇవన్నీ తీసుకొచ్చాను. పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మళ్ళీ సర్దుకోవాలి. ఫస్ట్ అయితే అన్నం అయితే, ఆ తర్వాత ముందైతే పిల్లలకి ఆకలేస్తుందంట, దోశలు వేసేస్తా.
నాకు టోపీ దోశ,
టోపీ దోశ వేస్తా. ఓకే
కారం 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 ఉంది.
సరేలే. మా మా వాడు దోశలు కూడా వేస్తుండు. బాగా వేయి దాన్ని, రుద్దులాగా రుద్దురా. బస్. అరే రే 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 నువ్వేంటి కుప్పలు కుప్పలు పోస్తున్నావు?
ఆగు ఇంకా ఉంది.
చాలు చాలులే ఉండు.
ఇటు నా ప్లేట్ ఇస్తా.
ఫస్ట్ టైం అయినా కానీ పర్లేదు, బొడ్డాడు బాగానే పోసిండే దోశలు. దోశలు పోసుకోవడానికి పనికొస్తాడు.
నా నా
లేట్ అయిపోయింది కదా, ఇప్పుడే మూడైందనమాట. అందుకని దోశలు అయితే వేస్తున్నాను. ఇక్కడ అన్నం కూడా ఉడుకుతుంది.
మామ్ చట్నీ
నేను వేస్తా ఉంటారబ్బా.
పెట్టేస్తాను. అయ్యి తింటా అట్లే ఎమ్మి.
ఇంకో తిను వెళ్ళు. టోపీ దోశ టోపీ దోశ. రోజు లేట్ అయిపోయింది కదా, అందుకని కూర ఏం చేయలేదు. ఈరోజు లంచ్లో స్పెషల్స్ అయితే వేడివేడిగా అన్నం, అలాగే నైట్ చేసిన పప్పు పప్పు చారు. ఇది అంటే చాలా పతలా చేశాను పప్పు చారు. ఇంకా వేడైద్దని చెప్పి ఇక్కడైతే పెట్టాను అనమాట. ఇంక వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఇప్పుడైతే తినేస్తాము. అలాగే క్యాబేజీ ఫ్రై, ఇంకా మామిడికాయ ఊరగాయ. ఇవి ఈరోజు మా లంచ్ స్పెషల్స్. ఇక్కడైతే మా పిల్లలు ఇద్దరు తినేస్తున్నారు. బాగుందా దోశ? తినేసండి.
నచ్చులా.
నీకు నచ్చలా? నీకు నచ్చదు, తిని అయిపోయింది కదా అందుకే నచ్చలా. బాగుంది క్యాబేజీ ఫ్రై, మామిడికాయ పచ్చడి.
నాకు ఒకటి.
ఇంకేం కావాలి చెప్పండి. ప్రశాంతంగా తిన్నామా, నిద్రేసినామా, అయిపోయాయి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇప్పుడే లేచాము. లేచి అలా తలలా దూకొని, చింపురు చింపురుగా ఉంటే తలలా దూకొని ఇప్పుడైతే బట్టలు మడత పెట్టాలి. ఇంకా మా పిల్లలు చూడండి ఇంకా లేయలేదు. వాళ్ళని వచ్చాం కదా, అన్నం తిని పడుకోగానే ఎందుకో కడుపులో నొప్పి అలా వస్తుందన్నమాట నాకు. అరే తిన్నమ్మటే పడుకున్నాను అందుకనేమో కొంచెం అలా ఉంది. అలా అదే కాక కొంచెం లేట్గా తిన్నాం కదా, ఇంకా అందుకని పడుకునేసాము అందరము. ఇంకా పిల్లలు కూడా అలసిపోయారు అని చెప్పేసి వాళ్ళైతే ఇంకా లేలేదు. నేనైతే లేచి అలా తలదూకొని మొహం మీద నీళ్ళు కొట్టుకుని ఇలా వచ్చాను. ఇంకా వా అదే బట్టలు ఉంటాయి కదా, సాయంత్రం చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి, అవి ఇప్పుడు చేయాలి. ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుందనమాట. ఇంకా లేట్ అయిపోయింది కదా, ఎలాగో లేట్ అయిందని చెప్పేసి నిదానంగా బట్టలు అయితే మడత పెడుతున్నాను అనమాట. చేద్దాం అనుకుంటున్నాను. మొన్న తీసుకొచ్చాను బజార్కి వెళ్ళినప్పుడు శివరాత్రి ముందు రోజు అనమాట. అది రెండు చేశాను, ఇంకొకటి అయితే ఉంది, అది కూడా ఉడకబెట్టిచ్చేస్తే తినేస్తారు ఇబ్బంది లేకుండా. ఇంకా సాయంత్రానికి రొట్టెలు అయితే చేస్తాను. తెలిసిన విషయమే కదా, బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు నాలుగున్నర కల్లా. తనకి నాలుగు గంటలకే వెళ్ళాలన్నమాట. తను కూడా ఈరోజు లేట్ అయినట్టున్నాడు, తనైతే వెళ్ళిపోయాడు. ఇంక మేము బట్టలన్నీ మడత పెడుతున్నాం. అయితే ప్రాబ్లం ఏంటి అంటే చెప్పలేదు కదా అసలు, లోహిత్కి దగ్గి దగ్గి లోపలైతే ఇన్ఫెక్షన్ ఎక్కువయ్యి బ్లడ్ కూడా వస్తుందంట. అమ్మో నేనైతే అనుకున్నాను అసలు వాడు దగ్గే దగ్గుకి అస్సలు నిద్ర రాదండి, చాలా ఇరిటేషన్ వచ్చింది, అంత హెవీగా దగ్గుతాడు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఎక్కువ దగ్గు వస్తుంది అని చెప్పేసి. ఇంకా సరే వెళ్ళాం కదా అని చెప్పేసి మొన్న నార్మల్ చిల్డ్రన్ డాక్టర్ దగ్గర అయితే చూపించాము. ఈసారి అయితే ఇంకా ఈఎన్టీ డాక్టర్ దగ్గర చూపించామన్నమాట. ఈ మేడం అయితే చెప్పారు, చాలా అంటే దగ్గి దగ్గి లోపల కూడా కూనొస్తుంది మేడం అని చెప్పేసి, అంటే రక్త రక్తం కూడా వస్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. లోపల లైట్ వేసి చూశారు. ఇంకా అప్పుడు తనకి ప్రాబ్లం ఏంటి అని చెప్పి అర్థమైంది. ఇంకా సిరప్స్ అన్నీ ఇచ్చారనమాట. కొన్ని మెడికల్ స్టోర్లోనే తీసుకున్నాము హాస్పిటల్లో. ఆ హాస్పిటల్ ఏంటి అంటే డాక్టర్స్కి అంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది. అలాగే ఇంకెవరైనా అంటే వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా పెద్ద హాస్పిటల్. ఇంకా అక్కడ ఎడ్యుకేషను అలాగే వైద్యం రెండు ఉంటాయన్నమాట. ఇంకా అక్కడే చూయించుకొని వచ్చేసాం అని చెప్పేసి ఇక్కడ బేబీ కార్న్ అయితే ఉడకబెట్టేస్తున్నాను. త్వరగా అయిపోద్దని ఇలా కుక్కర్లో వేసేస్తున్నా. ఇంక ఇద్దరు లేచి చూడండి వచ్చేసారు. చూస్తున్నారు కదా దగ్గు చూడండి ఎలా దగ్గుతున్నాడో, కళ్ళు కళ్ళు అని. ఇవైతే ఉడకాలి ఫస్ట్, ఇవి ఉడికిన తర్వాత చూపిస్తా. అంతలో అంట్లు అయితే చాలా ఏం లేవు, అంట్లయితే కొన్ని ఉన్నాయి, వాటిని కూడా తోమేయాలి. ఇంకా అవన్నీ తోమిన తర్వాత మాట్లాడతా మీతో. మధ్యాహ్నం తిన్నవి వంటలు అంటే ఎక్కువేం లేవు ఈరోజు, అప్పుడే ముందు తోమేసాను అనమాట. ఇంకా అందుకని కొన్ని ఉంటే తిన్న వరకు ప్లేట్లు అవి అయితే తోమేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు తినాలి కదా, అందుకని ప్లేట్లు అయితే కావాలి, అందుకనేసి తోమేస్తున్నాను. అసలు నిజంగా లైఫ్ అంటే బోర్ కొడుతుంది కదా, ఏమి అర్థం కాక తినడం చేసుకోవడం తినడం చేసుకోవడం, లేకపోతే పిల్లల్ని చూసుకోవడం హస్బెండ్ చూసుకోవడం ఏది సరిపోతుంది. ఆడపిల్ల లైఫ్ అంటేనే నిజంగా ఒక్కోసారి అనుకుంటే ఎందుకు పెళ్లి చేసుకున్నావా అనిపిస్తుంది. ఏం చేస్తా తప్పదు కదా. అండి దేవుడి సామాన్లు కూడా కడిగి పెట్టేశాను. ముందు అవి కడిగిన తర్వాత అంట్లు కడిగాను అనమాట. ఎంత తెల్లగా తోమైనా చూడండి. నేనైతే విమ్ము అలాగే సన్నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని రసం తీసి ఇలా తోమాను, చాలా బాగా వచ్చింది. బాగా ఎంత జిడ్డున్నా కానీ భలే వదిలిపోతుంది. ట్రై చేయండి, ట్రై చేయాలి అనుకుంటే. మా పిల్లలకైతే బేబీ కార్న్ కూడా ఉడికిపోయినట్టుంది, సిటీలు అయితే అయిపోయాయి, దీన్ని కూడా తీయాలి ఇప్పుడు. వాళ్ళైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. బేబీ కార్న్ కూడా ఉడికిపోయాయి, చూస్తున్నారు కదా, బేబీ కార్న్ అయితే ఉడికిపోయాయి అనమాట. ఇంకా పిల్లలకి ఇస్తాను వీటిని తీసేసి. ఉడికాయి వేడి వేడిగా
అన్నాడు
తీసుకొని. ఇంకే
మనాలి.
నాని నీ ప్లేట్ అయితే తెచ్చుకో. అయ్యో మా చిన్నోడు అస్సలు మాట వినడు. ఇదండి మళ్ళీ ఉప్పు కారం నిమ్మకాయ కావాలి అని చెప్పేసి దీంట్లోకి మళ్ళీ తీసుకొచ్చాడు. చూడండి దీంట్లోకి ఇప్పుడు కొంచెం లైట్గా ఉప్పు కారం అలాగే నిమ్మకాయ వేసేసి పూస్తాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మనకి మార్కెట్లో ఎలా అమ్ముతారో అలా అనమాట.
ఇదిగోండి, ఇలా ఇలా పిండుకొని ఇలా ఉంది కదా, దీన్ని ఇలా రఫ్ చేసుకుంటూ తింటారు, బాగుంటుంది టేస్టీగానే. వాడు ముదురు కదా, వాడికి కావాలి అన్నీ చెప్పాము అంటే ఖచ్చితంగా చేస్తాడనమాట. నాని ఇద్దో రా.
ఆగు, వస్తుంది ఇది, ఆడుకు వెళ్తుంది. జాగ్రత్త జాగ్రత్త. ఇదేమంటే దేం రావట్లా.
ఏం రావట్లేదు, ఒక నిమిషం ఉండి వస్తున్నా. ఏం రావట్లేదు. మా వాడి మాటలు భలే ఉంటాయి. అదంటే జాగ్రత్త జాగ్రత్త ఎక్కడికో వెళ్ళిపోతుందంట. దానికి ఏమన్నా కాళ్ళు ఉన్నాయా చేతులు ఉన్నాయా ఎక్కడికైనా వెళ్ళడానికి? అసలు వీడి మాటలు భలే ఉంటాయి ముద్దు ముద్దుగా. ఏమైంది? ఇక్కడైతే తీసుకొచ్చి పెట్టాడు, చూస్తున్నారు కదా, నిమ్మకాయ అలాగే ఉప్పు కారము దీనికి ఇలా పట్టించేసి ఇలా కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా నాన్న, ఇంకా నేను మళ్ళీ జలుబు చేస్తుంది. తిను, నేను పెట్టా తిను, నేను తింటా, నేను తిను. నాకు ఇదా ఓకే. సో నాకైతే ఇదంట. పిల్లలు ఇద్దరైతే తింటున్నారు, తినేసేయండి, ఉడికిందిలే. కుక్కర్లో వేసేసరికేమో త్వరగా ఉడికిపోయింది. నాకైతే లాస్ట్ తొక్కిచ్చారు. బేబీ కార్న్ పిల్లలకి పెడితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఎవరైనా మీకు అవైలబుల్గా ఉన్నాయి అంటే పక్కా పెట్టండి పిల్లలకి, చాలా మంచిది. ఇంకా చాలా మరీ జ మరీ ఎక్కువ బాగోదు, ఉప్పు కూడా ఎక్కువ పూసావు.
మా తీసిచ్చి అన్ని.
ఇక్కడ నేను ఆట కలుపుతున్నాను, మా వాడు చదువుకుంటున్నాడు. చదివేమో కానీ ఆ దగ్గు ఎక్కువైంది, వాడేం చదువుతాడో చెప్పండి. చదువుకో, ఓఎన్ఈ వన్ చదువుకో. O N E one T W O two
One one T double T double T double O two T H R E E.
T W O two two T H R E E three. మొన్న శివరాత్రి రోజు చీర కట్టుకున్నాను కదా, ఆ చీరనైతే రెండు రోజులైంది ఐరన్ అంటే ఉతికేసి పక్కన పెట్టాను, ఐరన్ చేద్దాం ఐరన్ చేద్దాం అని చెప్పేసి. అంటే నాకు సరిగా రాదు ఐరన్ చేయడం, కానీ ఉదరా బుదరా అన్న చేసేసి అక్కడ పెట్టాము అంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా కట్టుకోవాలి అంటే ఎమ్మటే కట్టుకోవచ్చు కదా. చీర కట్టుకునే అంత ఇంట్రెస్ట్ దాన్ని ఉతికి ఐరన్ చేసేటప్పుడు ఉండదు లేడీస్కి, ఎందుకంటే కట్టుకునేటప్పుడు చాలా ఆనందంగా కట్టుకుంటాము. అది చెయ్యాలి, లోపల నీట్గా పెట్టుకోవాలి అన్నప్పుడు ఇంట్రెస్ట్ రాదు కదా. అదే బ్యాచ్ నేను కూడా. ఎప్పుడైనా మా బావ ఐరన్ చేసిస్తాడు. ఇక్కడ మామూలుగా ఆంధ్రాలో ఉన్నప్పుడైతే ఐరన్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకైతే ఇచ్చేస్తాము. ఇంక ఇప్పుడే ఇక్కడ అయితే అవైలబుల్గా లేరనమాట, అందుకని మేమే చేసుకుంటున్నాం. ఏదో వచ్చినట్టు చేస్తున్నా ఐరన్ అయితే.
ఆట కూడా కలిపి పెట్టాను. ఇంకా బాగా వచ్చేది లేట్గా వస్తాను అన్నాడు, ఎయిట్ థర్టీ అట్లా వస్తాను అన్నాడు. ఇంకా ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పేసి ఇంకా ఐరన్ అయితే స్టార్ట్ చేశాను. చూడండి ఎంత ఇదిగా ఉంది అది. దీన్ని ఇప్పుడు చేయాలి నేను నీట్గా. వచ్చింది.
శారీని అయితే చూడండి ఎంత బాగా ఐరన్ చేశానో. ఫస్ట్ టైం అయినా బాగా చేశాను.
ఈరోజు పన్నీర్ చేస్తున్నాను, పన్నీర్ భుజియా అనమాట. ఆల్రెడీ గోధుమ పిండి పిసి పెట్టాను కదా, ఇంక ఇదైతే ఇప్పుడు పన్నీర్ భుజియా చేయాలి. చూడండి పన్నీర్ ఇంట్లోనే ఎంత చక్కగా వచ్చిందో. ఇది మనం కట్ చేసుకోవలేదు, భుజియా కదా, ఇలా చిన్న చిన్న చిన్నగా అలా అనుకుంటే సరిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలకి వస్తుంటున్నాము తిను.
యాడుంది?
రోజు చేసి ఇచ్చానా?
ఆహా, అట్లా ఉంటా.
ఇలానే తింటావా?
ఇంకోటి ఏడుంది? నేను తిన్నాను.
పట్టు
అది కాదు నాది, నేనే తింటా.
తినబ్బా. సో వీడియో చూశారు కదా, నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. ఉంటా మరి, bye bye, good night,
ఉంటా మరి, bye bye, good night,
sweet dreams,
sweet dreams,
sweet dreams. ఉంటా, బాయ్ బాయ్.
bye bye.